వైకాపా సీనియర్ నాయకులు DCC bank chairman Kamireddy Satyanarayana Reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇప్పుడు రాష్ట్రంలో టీడీపీ జనసేన కూటమి, బీజేపీ కూటమి కలిసి ఎన్నికల బరిలో తిరిగిపోతున్నాయి, వైసీపీ ఒక్కటే బరిలో దిగిపోతుంది. అసలు ఏం సార్ పరిస్థితి, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుంది?
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు పూర్తిగా మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి 3,50,000 కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్లకు 145 సార్లు బటనొత్తి ప్రతి ఇంటికి లబ్ధి చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది. 3 పార్టీలు కాదు 30 పార్టీలు కలిసినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధపడి సింగిల్గానే పోటీ చేసేదానికి ఆయన తొలి నుంచి సింహం సింగిల్గా వస్తున్నట్టు ఆయన ఒక అజెండాతో సీఎం అయిన రోజు నుంచి పేద ప్రజలకు పాదయాత్రలు ఏమైతే చెప్పాడో ఆ వాగ్దానాలు నెరవేరుస్తూ చెప్పిన మాట తిరుగు లేకుండా చెప్పిన మాట నెరవేర్చుకున్న ముఖ్యమంత్రి ఇండియాలో ఎవరు ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అందువల్ల మాకు ఎన్ని పార్టీలు కలిసినా మా పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ఇబ్బంది లేదని మేము అనుకుంటున్నాం.
ఇంకోటి కూడా చెప్పండి, మన లోక్సత్తా పార్టీ అధినేత జయప్రకాష్ నారాయణ కూడా ఎన్డీఏ కూటమికే మీరు మద్దతు ఇవ్వండి, రాబోయే రోజుల్లో రాష్ట్రం కూడా డెవలప్ అవుతుందని చెప్పాను ఒక పక్క చెప్తున్నాను సార్, దాని మీద మీరు కామెంట్ సార్.
ఏంది డెవలప్ అయ్యేది? వాడు బొంద. అసలు ఏం డెవలప్ అవుద్ది? గతంలో 5 సంవత్సరాలు ఉన్నాడు చంద్రబాబు, ఏం డెవలప్ చేసినాడు? దొంగలు దోపిడీ రాజ్యం దోచుకున్నాడు, దాచుకున్నాడు, తిరిగి హైదరాబాద్కి వెళ్ళాడు. కరోనా సమయంలో ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకోవాలి, అబ్బా కొడుకు ఇద్దరు సీల్ వేసుకొని ఇంట్లో ఉన్నారు. వాళ్ళు కూడా నాయకులకి ఇప్పుడు వస్తున్నారు. వయసు అయిపోయింది, మతి భ్రమించింది. చంద్రబాబుకు మతి లేదు, పవన్ కళ్యాణ్కి నాణ్యత లేదు. నాణ్యత లేని పవన్ కళ్యాణ్ సీఎం అంటాడు, ఒకరోజు ఎమ్మెల్యే అంటాడు, ఒకరోజు ఎంపీ అంటాడు, ఒకరోజు నా పార్టీ అంటాడు, నా కులం అంటాడు. ఏడయా నీ కులం? 21 సీట్లతో నువ్వు నిన్ను అమ్మేసిన కులాన్ని అమ్మేసిన నాయకుడు నువ్వు. జగన్మోహన్ ఒక్కడే why not 175 కింద ముందు పోటీ పడుతుండే మీతో. బీజేపీతో పొత్తు కోసం 6 రోజులు ఎంపలాడి ఢిల్లీలో కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని అపాలు చెప్పుకొని దొల్లాడి పుల్లాడి బీజేపీ పొత్తు పెట్టుకునే వాళ్ళు మీరు. సింగిల్ జగన్మోహన్ రెడ్డి సింగిల్గా ఈరోజు రాష్ట్రంలో పేదల్ని ఈరోజు ఎంతమందికి సీట్లు ఇచ్చాడు అనామకులకి మీరే చూస్తున్నారు. డబ్బులున్న వాళ్ళకి ఇలా ఆయన పేదవాళ్ళకి ఇచ్చాడు. పేద ప్రజల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారు. అందువల్ల ఆయన జంకే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలే జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తాయి.
అంటే జయప్రకాష్ నారాయణ ఎందుకు మద్దతు ఇవ్వమని చెప్పారు సార్?
జయప్రకాష్ నారాయణ నాకు అవార్డు ఇచ్చినప్పుడు అదే అవార్డు సభలో జగన్మోహన్ రెడ్డి గారిని పొగడ్తలతో ముంచెత్తాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేరు. ఆయన కరోనా కాలంలో కూడా ఒక్కరోజు ఆగకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని. జయప్రకాష్ నారాయణ విజయవాడలో మాకు సెంట్రల్ బ్యాంక్కి అవార్డు ఇచ్చిన రోజు ఆయన సభలో మాట్లాడాడు. ఇంతలేక ఏమైంది ఆయనకి? కులగజ్జి పట్టిందో ఏమో కానీ కులగజ్జితో ఏదో ఎంపీ సీటీ లేదనో ఆయన ఏ ఇతర కారణాలు తెలియడో నాకైతే తెలియదు. కులగజ్జి ఎక్కువ, కులగజ్జితో ఈరోజు ఆయన చంద్రబాబు సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఎంతమంది ఎన్ని చెప్పినా జయప్రకాష్ నారాయణకి డిపాజిట్లు రాలా, కనీసం ఎక్కడేసినా ఆయనకి 10,000 5,000 కూడా రాలా. ఆయన కూడా ఒక లీడర్ మారి సారికి సపోర్ట్ చేయండి అంటే ఈయన చెప్తే ఎవరు చేస్తారు?
అసలు ఆయన పార్టీ రాష్ట్రం ముందు వస్తారు అసలు?
అసలు లేదా పార్టీ ఎప్పుడో తుడిచిపెట్టిపోయింది. జయప్రకాష్ నారాయణ పార్టీ ఏడుంది?
అసలు ఏడుంది జయప్రకాష్ నారాయణ పార్టీ? లేదు, అసలు తుడిచిపెట్టిపోయింది. రేపు ఎన్నికల్లో వీళ్ళు రెండు కూడా కనుమరుగైపోతాయి, రాష్ట్రంలో కనబడవు. సైకిల్ తుక్కు తుక్కు, గ్లాసు డంటప్పు. ఖచ్చితంగా రెండు పార్టీలు డస్ట్బిన్లో పోయేది ఖాయం. జగన్మోహన్ రెడ్డి 175 సీట్లు గెలవడం ఖాయం, 25 ఎంపీలు గెలవడం ఖాయం.
సార్ ఇంకో చెప్పండి, రాష్ట్రం కూడా మొత్తం డ్రగ్స్ కేంద్రంగా తయారైపోయింది. డ్రగ్స్, గంజాయి మాఫియా మొత్తం నడుస్తుంది. దీంట్లో అసలు మొత్తం వైకాపా నేతలే ఈ డ్రగ్స్ మొత్తం డంప్ చేస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నారు. నిన్న జరిగిన విశాఖపట్నం జరిగిన డ్రగ్స్ కంటైనర్ కూడా వైకాపాదని చెప్తున్నారు సార్, దీని మీద ఏమంటారు?
డ్రగ్స్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, మా పార్టీకి సంబంధం లేదు. తెలుగుదేశం వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. వీటన్నిటి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు. ఎంత తోడైనా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారట పనులు చేసేవాళ్ళని. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక శక్తి, ఒక భగవత్ స్వరూపం. ఆయన మాట, ఆయన తీరు, ఆయన మాట విన్న వాళ్ళకి మా పొట్టి వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఇన్నోళ్ళకి ఏం తెలుస్తుంది? మాట చెప్పాడంటే మడిది ఎప్పుడు ఎంత తోడైనా లోపలేస్తాడు. జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి భయము, జంకు బొంకు లేదు. కోటీశ్వరులైనా ఈరోజు కార్పొరేట్లకి జగన్మోహన్ రెడ్డి సామాన్య పేద ప్రజలకి ఎంతమంది టికెట్ ఇచ్చాడు? డ్రగ్స్ కేసులో మొన్న 25 కిలోలు నీకు విశాఖపట్నంలో పట్టుకున్నారు. ఎవరు దానిలో ముద్దాయి? డ్రగ్స్ బయటపడిన దొంగలు, అడ్డంగా దొరికిన టీడీపీ నేతలు. ఈ డ్రగ్ స్కామ్లో టీడీపీ నేతలు దామచర్ల సత్యం, లావు కృష్ణదేవరాయలు, రాయపాటి జీవలతో నిందితుడు కోటయ్య చౌదరికి దగ్గర సంబంధాలు. కాగా దామచర్ల సత్యం టీడీపీ అధినేత, చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడు. ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారా? లోకేష్ చంద్రబాబు కేసులు ఇరుక్కుంటామని వైసీపీ మీద బురద చల్లుతున్నారు. ఆ డ్రగ్స్ కేసు చుట్టుకొని చుట్టుకొని వాళ్ళకే తగులుకుంటుంది. వాళ్ళ వాళ్ళు చేశారు కాబట్టి మా వాళ్ళకైతే తగులుకోదు. నిస్సందేహంగా చెప్తున్నా, వాళ్ళ ఎన్ని మాయ మాటలు ఎన్ని జిముక్కులు చేసినా రాష్ట్రంలో 170 సీట్లు గెలవడం ఖాయం, 25 ఎంపీలు గెలవడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం 2019 కాడికి ఎక్కువ ఉంది సైలెంట్ వేవ్లో. ఇందిరాగాంధీ వేవ్ ఎట్ట కొట్టిందో 1998లో, 98లో, 78లోను ఇందిరా కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్, జనతా ఎట్ట కొట్టిందో సైలెంట్ వేవ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 220 సీట్లు గెలిచారు, 39 ఎంపీలు గెలిచారు ఆ రోజు. ఈరోజు సేమ్ పరిస్థితి, క్లీన్ స్వీప్ దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు పడతాయి.
సార్ ఇంకోటి చెప్పండి సార్, జిల్లాలో ఉండే కీలకమైన నేతలందరూ కూడా వైకాపాలో ఉన్న కీలక నేతలందరూ కూడా టీడీపీలో వలస వెళ్ళారు. గత ఎన్నికల్లో 10కి 10 సీట్లు గెలుచుకున్నారు. కానీ ఈసారి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 10 సీట్లు గెలిచే అవకాశం ఉందా సార్? అసలు
జగన్మోహన్ రెడ్డితో ఉంటే ఎవరైనా హీరోలే. జగన్మోహన్ రెడ్డి నుంచి బయట వెళ్ళిన వాళ్ళు ఎంత పెద్దోడైనా జీరోనే. నా ఉద్దేశంలో వాళ్ళందరూ జీరోల కింద లెక్క. జగన్మోహన్ రెడ్డి నిన్ను పెట్టినా, ఆయన పెట్టినా, నన్ను పెట్టినా ప్రజలు గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఓట్లు వేయాలి కానీ వీళ్ళేదో హీరోలు అనుకుంటే ఎట్టా? రేపు చూస్తారు మీరు, 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు భారీ మెజారిటీతో గెలుస్తాం ఖచ్చితంగా, నిస్సందేహం లేదు. ఇక్కడ రాష్ట్రం అంతా కూడా తుడిచిపెట్టుకోబోయేది ఖాయం టీడీపీ, జనసేన, బీజేపీ. అది మోడీ గారే చెప్పారు సర్వేల్లో, రాబోయేది జగనే. ఆయనే ఒప్పుకున్నాడు, వీళ్ళు ఒప్పుకునేది ఏమున్నది?
పెట్టుకున్నప్పుడు కూడా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఎక్కడ ఏ మండలానికి పోయినా ఎక్కడ పోయినా కూడా జగన్ చూసే ఈరోజు ఓట్లు వేస్తున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. కెమెరామెన్ భక్తతో శ్రీనివాస్, nellore.